అందరికీ నమస్కారం. నేను మీ యుగంధర్ తలశిల, Y6 news channel chairman and managing director. ఈరోజు మనం మాట్లాడిన అంశం కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఆయన గురించి మనం కొత్తగా పరిచయం ఏం అవసరం లేదు. ఎన్టీఆర్ 82లో పార్టీని స్థాపించిన తొలినాళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీలో ఒక ఎమ్మెల్యేగా ఎదిగి మంత్రిగా ఎన్నో సేవలు అందించారు. తర్వాత కొంతకాలం తర్వాత 2001లో తెలంగాణ ఉద్యమం చేద్దామని చెప్పి ఆలోచనతో, తెలంగాణ సాధిద్దామనే ఆలోచనతో తెలంగాణ రాష్ట్రం తొలి పార్టీని స్థాపించి ఆయనే అధ్యక్షుడిగా ఉండి ఎంతో కొంతమందిని తన వెనక నడిచే వాళ్ళని సహాయంగా తీసుకుని ఉద్యమాలు చేశారు. అలా చేస్తూ దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నీళ్లు, నిధులు, నియామకాలు. ఆ అంశం మీద పోరాటం చేస్తూ చేస్తూ 2009 వరకు చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ, అప్పుడున్న యూపీఏ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సోనియా గాంధీ అధ్యక్షతన మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండి సోనియా గాంధీ గారి జన్మదినమైన డిసెంబర్ 9, 2009న తెలంగాణ ఇస్తున్నాం, ఇక తెలంగాణ ప్రక్రియ మొదలు పెడుతున్నామని ప్రకటన చేసింది. ఆ తర్వాత ఒక వారం రోజుల్లోనే మరి వాళ్ళకి ఏమి ఆలోచన వచ్చిందో మరి ఆ ప్రకటన వెనక్కి తీసుకుంది. కానీ ఇప్పుడు ఈ ఉద్యమం చాలదు, ఇంకా కఠినంగా చేయాలనే ఆలోచనతో ఆయన ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొని సకల జన సమ్మెకు పిలుపునిచ్చి అలా ఉద్యమం చేసి ఉద్యమం ఉధృతంగా చేశారు. అప్పుడు మళ్ళా 2014లో ప్రక్రియ మొదలుపెట్టి 6 నెలల్లో తెలంగాణ ఇచ్చి 2014 ఎన్నికల ముందు తెలంగాణ సాధన జరిగింది. తెలంగాణ ప్రకటన చేశారు. తెలంగాణ ఆవిర్భవించింది. ఆంధ్రప్రదేశ్కి 10 సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాదు మరియు తెలంగాణకు శాశ్వత రాజధానిగా హైదరాబాద్ని నిర్ధారించారు. అలా రెండు ప్రభుత్వాలు ఇక్కడ సాగుతుండగా అందులో ఆయన తెలంగాణకు మొదలుపెట్టిన ఉద్దేశంలో భాగంగా, ఉద్యమం మొదలుపెట్టిన ఉద్దేశంలో భాగం ఏంటంటే ఆయన నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఆలోచనతో మొదలుపెట్టారు. అందులో భాగంగా నీళ్లలో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది నిర్మించాలని తలపెట్టారు. ఆ తలపెట్టి అలా దాన్ని సాకారం చేసి దాన్ని నిర్మించి తన మేనల్లుడైన హరీష్ రావు, ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన్ని దాని దగ్గరుండి కట్టమని ఆయనకు అప్పచెప్పారు బాధ్యతలు. ఇద్దరు కలిసి ఆ నిర్మాణాన్ని పూర్తి చేసి అనతి కాలంలో నీళ్లు అందించారు. అలా జరుగుతూ ఉండగా 2018 ఎలక్షన్లో మరలా ఆయన్ని తెలంగాణ ప్రజలు నమ్మి ఎన్నుకొని విజయం గెలిపించి మళ్ళీ ముఖ్యమంత్రిగా నియమించుకున్నారు. మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆయనే రాష్ట్రాన్ని ఇంకో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన సేవలు అందించారు. ఆ తర్వాత 14 ఎలక్షన్ నాటికి ముందే టీడీపీలో ఇంకొక నాయకుడు రేవంత్ రెడ్డి, ఆయన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది అనే ప్రేమతో కాంగ్రెస్ పార్టీని లోకి జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఆయనకున్న ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. అక్కడ అనతి కాలంలోనే ఆయన చాలా పటిష్టంగా కేసీఆర్ మీద ఆయన ఇచ్చిన ఒక కాళేశ్వరం తప్ప మిగతాది ఏమీ చేయలేదు, నిధులు ఇవ్వలేదు, జనానికి నియామకాలు చేయలేదు అని. మరియు ఇంకా ఆయన చాలా కార్యక్రమాలు ఏం భాగం ఏంటంటే ఆయన ఇచ్చిన హామీల్లో భాగం ముఖ్యంగా దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానన్నాడు. తెలంగాణ వచ్చిన తర్వాత చేయలేదు. దళితుడికి 3 ఎకరాలు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒక కాళేశ్వరం కడితే అయిపోలేదు, ఇంకా చేయాలనుకున్నా మీకు ఏమీ చేయలేదు, మిమ్మల్ని అసలు గౌరవంగా చూడలేదు జనాన్ని అని చెప్పి దళితులను అవమానించాడని ఎన్నో ఆయన మీద పుకార్లు వేసి ఆయన విజయం సాధించి ముఖ్యమంత్రి అయ్యారు. 2014 ఎలక్షన్లో, 24 ఎలక్షన్లో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత మళ్ళా వర్షాకాలం వచ్చింది. డ్యామ్ నిండా నీళ్ళు వర్షాలు బాగా విస్తారంగా పడ్డాయి, డ్యామ్ నిండింది. ఒకరోజు రాత్రి సమయంలో పెద్ద పెద్ద శబ్దాలు వచ్చినాయని చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళందరూ రాత్రి అంతా నిద్రపోకుండా దాన్ని పరిశీలన అంతా తిరిగి చూడగా ఇక్కడ పగుళ్ళు లీకేజీలు వచ్చినాయి. అది ప్రభుత్వానికి అది ఇరిగేషన్ శాఖ అధికారులకు తెలియజేస్తే వాళ్ళు ప్రభుత్వానికి తెలియజేశారు ఆ సమాచారాన్ని. అప్పుడు డ్యామ్ని ఆ ప్రాజెక్ట్ని ఏదైతే పరీక్షిస్తారో క్వాలిటీ అండ్ దాన్ని ఇది ఎంత ఎంత పటిష్టంగా కట్టారో పటిష్టత చెకింగ్ చేసే అధికారులు పంపిస్తే డ్యామ్ బాగా భారీ లెవెల్లో బీట్లు వచ్చినాయి, నీళ్లు పడితే ప్రమాదం, చుట్టుపక్కల ఊళ్ళన్నీ మునిగిపోతాయని చెప్పి నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ఆధారంగా జస్టిస్ పిసి ఘోష్ అని విశ్రాంత జడ్జితో కమిటీ వేశారు. ఆ కమిటీ ముందుకి అందరినీ విచారించారు. విచారించిన తర్వాత లాస్ట్ ఈయనకన్నా ముందు ఆయన మేనల్లుడు మంత్రి అయిన హరీష్ రావును కూడా విచారించారు. ఈయనని మే 5వ తారీఖునే రమ్మన్నారు. కానీ ఆయన కుమారుడైన కల్వకుంట్ల తారక రామారావు గారు అందుబాటులో లేరు, ఆయనకి అమెరికాలోనూ ఉన్నారు. ఆయనే ఆ పార్టీకి కార్యనిర్వహణ అధికారి మరియు IT పురపాలక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన అందుబాటులో నా కుమారుడు ఇప్పుడు లేరు, అతను వచ్చినాక వస్తాను, నాకు ఆరోగ్యం బాగోలేదు అని తప్పించుకున్నారు. అప్పుడు తర్వాత నిన్నటి రోజున విచారణకు హాజరయ్యారు. వెళ్తూ పెళ్లికో పేరంటానికో కురుక్షేత్ర యుద్ధానికో వెళ్తున్నట్టుగా మంది మార్బలాన్ని వెంట పెట్టుకుని దారం పట్టి పూలు జల్లించుకుంటూ వెళ్ళారు. అది చంద్రశేఖరరావు గారు, అది మీరు జల్లించుకోకూడదు. మీరు వెళ్ళి మీ విచారణలో మీరు పాల్గొని మీరు దానికి వాంగ్మూలం ఇచ్చి మీ ఇచ్చిన వాంగ్మూలానికి వాళ్ళు సంతృప్తి చెంది మీ తప్పేమీ లేదని నిర్ధారిస్తే మీరు చెల్లించుకోవచ్చు. అప్పుడు వీళ్ళు లేక మీరు చెల్లించుకో, అది కూడా మీరు చెల్లించుకోకూడదు, మీకు ప్రజలు చల్లాలి, పూల వర్షం వాళ్ళు కురిపించాలి. మీ మా చంద్రశేఖరరావు మీద ఎన్నో నిందలు వేశారు, ఇది కూడా ఆయన వల్లే బీటు ఇచ్చిందని రేవంత్ రెడ్డి గారు అన్నారని చెప్పి ప్రజలు అది ఆయన కలిగిన ముత్యంలాగా బయటకు వచ్చారని చెప్పి, ఏ తప్పు లేదని తెలిసి కలిగిన ముత్యంలాగా బయటకు వచ్చారని చెప్పి ప్రజలు చల్లాలి. ఇదే కాదు, తెలంగాణ వచ్చిన తర్వాత మీరు విమానాశ్రయం నుంచి వస్తువు కూడా మీరే చెల్లించుకున్నారు. ఒంటెలు, ఏనుగులు, మంది మర్బలం పెట్టి వస్తువు, అది కూడా అది ఆ రోజు మీకు విజయాన్ని చేకూర్చింది. కానీ ఇది ఎంతవరకు దారి చేస్తుంది అనేది రేపు ఒకవేళ ఇది మీరు నిజంగా మీ విషయంలో తప్పు జరిగింది, మీ వల్ల అది అవినీతి జరిగింది, అది డ్యామ్ సరిగ్గా నిర్మాణం జరగలేదని వాళ్ళు నిర్ధారణకు వచ్చి మీకు ఏదైనా శిక్ష పడితే దానికి మీ సమాధానం ఏంటి? దానికి వచ్చి మీకు ఏదైనా శిక్ష పడితే దానికి మీ సమాధానం ఏంటి? దానికి మీ బాధ్యత ఎంతవరకు ఉంటుంది? అది తెలుసుకోకుండా మీరే ముందే మంది మార్బలం బాణా భజన పెట్టుకొని బాజా భజంత్రీలు వాయించుకుంటూ పూలు చెల్లించుకుంటూ వెళ్తే రేపు పొద్దున అది ఎంతవరకు దారి తీస్తుందో, ఫ్యూచర్లో మీకు ఎలాంటి పరిణామాలు వస్తాయో దానివల్ల చిక్కులు ఆలోచించుకొని చేయాలి. మీరు చిన్నవారు కాదు, ఎంత రాజకీయాల్లో ఎంతో అనుభవం ఉన్న నాయకులు. అది గుర్తుపెట్టుకుని ముందైనా ముందు నుంచి అయినా నడుచుకుంటూ మేము ఆశిస్తున్నాం. నమస్కారం.